మొన్న ఏంటి మీరు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళిపోయారా? మొన్న ఎవరో క్రికెటర్ కూడా జ్యోతిష్యం చెప్తున్నారు, ఏమా కదా?
సోది, ఇషాన్ సోది అని న్యూజిలాండ్ క్రికెటరు. నేనున్న హోటల్లోనే ఆయన కూడా ఉన్నాడు. సో వాళ్ళు ఒక 2-3 టీములు దిగినాయి నేనున్న హోటల్లో. సో అందువల్ల అనుకోకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కలిస్తే ఆయన నన్ను గుర్తుపట్టి ఆ ఆస్ట్రాలజర్ ఆయన హిందీలో మాట్లాడాడు. ఆయన ఇండియన్ మనిషి Origin, అందుకని ఆయన వచ్చి ఆపు ఆస్ట్రాలజర్ అయినా అంటే అట్లా జాతకం చెప్పాల్సి వచ్చింది.
అచ్చా, ఆరిజినా? Okay okay.
దాన్ని ఎవరో వీడియో తీశారు. సో అది వైరల్ అయింది.
ఈ మధ్య తరచూ ఆస్ట్రేలియా వెళ్తున్నారు, అక్కడ ఏమైనా ఆస్తులు కొంటున్నారా ఏంటి?
ఏం లేదు, క్లయింట్లు ఎక్కడుంటే రమ్మంటే వెళ్తాము.
అచ్చచ్చా
వాళ్ళు ఒక నలుగురు కలిసి మనకేదో టికెట్ వేస్తే వెళ్ళిపోతాము, అక్కడ ఉంటాం, వాళ్ళే మన అకామిడేషన్ చూసుకుంటారు, ఏదో జాతకాలు చెప్పడం.
అచ్చచ్చా,
సో అక్కడ నా కోరిక ఏంటంటే ఆస్ట్రేలియా బీచ్లో వామాచారంలో రాజశ్యామల పూజ చేయాలనేది నా కోరిక. సో మేబీ అది ఫిబ్రవరి మార్చిలో అది జరగచ్చు.
ఫుల్ఫిల్ అవ్. Okay
సో అంటే మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా బీచ్లలో పూజలు చేయాలి. సముద్రం, నేను ఎప్పుడు ఏ పూజ చేసినా సముద్రం దగ్గర చేస్తాను. సో నాకు సముద్ర తీరంలో పూజలు చేసే అలవాటు ఎక్కువ. నేను ఏ పూజలు చేసినా వామాచారంలో సముద్రం దగ్గర కామాఖ్యలో చేస్తూ ఉంటాను. అందుకని సముద్ర తీరంలో ఆస్ట్రేలియాలో చేయాలని కోరిక.
ఓకే
సో త్వరలోనే ఫిబ్రవరి మార్చిలో అది నెరవేరే అవకాశం ఉంది. సో అక్కడ క్లయింట్కి, అక్కడ తెలుగు వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, చాలామంది పరిచయస్తులు ఉన్నారు.
ఓకే
సో వాళ్ళకి అక్కడ రెమెడీస్ చేయాలి. అక్కడే వాళ్ళు ఏమన్నారంటే ఇండియాలో కాకుండా మా దగ్గరకు వచ్చి చేయండి స్వామి అన్నారు. సో అక్కడికి వెళ్ళి రెమెడీ చేద్దామనే ఉద్దేశం. రెగ్యులర్గా ఆస్ట్రేలియానే కాదు, ఏ దేశం, దుబాయ్ కానీ, యూకే కానీ, యూరప్ కంట్రీస్ కానీ చాలామంది క్లయింట్స్ ఉన్నారు నాకు.
ఓకే.
సో ఏంటంటే వాళ్ళు స్వామి మేము చూసుకుంటాం రండి, జాతకం ఇక్కడ ఒక 10 మంది ఉన్నారు జాతకం చెప్పండి, లేదు మీరు వస్తే వెకేషన్స్కి మిమ్మల్ని చూసుకుంటాము అంటారు. కాబట్టి మనకు కూడా పుణ్యము పురుషార్థము అని వెళ్తుంటాం.
మ్యాచ్లో కూడా కూర్చున్నట్టున్నాను, India Pakistan.
Yeah, India Pakistan match నేను చూశాను, లైవ్లో చూశాను. So it is good experience. ఆస్ట్రేలియాలో ఇండియా క్రికెట్ పాకిస్తాన్ మ్యాచ్ చూడడం అనేటువంటి అది, ఆ మ్యాచ్ అది కూడా చరిత్రలో నిలిచిపోయే మ్యాచ్ చూడడము Best experience.
అవును.
మళ్ళీ జీవితంలో ఇంకా మ్యాచ్ క్రికెట్ స్టేడియంలో చూడను, ఎందుకంటే వాళ్ళకంటే టెన్షన్ నాకు ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కళ్ళు గురువుగారు బాగున్నారా అనడము, ఎవరు గెలుస్తారు మ్యాచ్, ఈ టెన్షన్ ఎక్కువైపోయింది స్టేడియంలో.
అచ్చా,
నేనేమో ఇండియా గెలుస్తుందని చెప్పాను. సరే స్టార్టింగ్లో చెప్పారంటే ఓకే, కానీ నెరే 28 రన్లు 8 బాల్ ఉన్నప్పుడు కూడా ఇండియా గెలుస్తుంది అంటే వీడు పిచ్చోడేమో పిచ్చిలేసింది అనుకున్నారు చాలామంది.
మరి మీరు
మళ్ళీ గెలిచిన తర్వాత బయటకు వచ్చి అప్పుడు నమ్మారు నన్ను. అనిపించింది విరాట్ కోహ్లీ కంటే ఎక్కువ టెన్షన్ నాకే ఉందిరా నాయన ఇంకోసారి లేదంటే, ఎందుకంటే గంట తర్వాత నా జాతకం బయటపడుతుంది.
ప్రతి క్షణం కత్తి మీద సాములా ఉందిగా మీకు. ఇక మీరు ఇలా ఇలా తెలిసిందనుకోండి మీ గురించి, బుకీలు అందరూ మీ వెంట పడతారు ఇంకా.
ఇప్పుడు అదే వచ్చింది, అందుకనే చెప్పట్లేదు. ఇప్పుడు ఎలక్షన్లో కూడా నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఒకసారి ఎలక్షన్ గురించి మాట్లాడితే ఏం చేస్తున్నారు, బెట్టింగ్ కడుతున్నారు.
అవును.
అందుకని నేను బెట్టింగ్స్ ఆపేసా, చెప్పడం ఆపేసా, క్రికెట్ రిజల్ట్ ఆపేసా, తర్వాత ఈ ఎమ్మెల్యే రిజల్ట్స్ ఆపేసిన. మీకు గుర్తుందో లేదో, మీరు ఒక ఛానల్లో పనిచేసినప్పుడు, నేను మీతో పాటు ట్రావెల్ చేసినప్పుడు మనం స్పోర్ట్స్ ఆ రోజు వరల్డ్ కప్ జరుగుతుంటే ప్రతి మ్యాచ్ మనము ఈవినింగ్ 5 o'clock telecast చేసేది. సో నేను ఏ మ్యాచ్ గెలుస్తుందని చెప్తే ఆ మ్యాచ్ గెలిచింది. సో అప్పుడు బాగా బెట్టింగ్లు పెట్టారు జనాలు. సో అప్పటి నుండి నేను ఏంటంటే అసలు ఈ క్రికెట్ రిజల్ట్ చెప్పడము, తర్వాత ఎలక్షన్ రిజల్ట్ చెప్పడం చాలా వరకు ఆపేసిన. ఎందుకంటే మనం చెప్తే జరిగితే సంతోషమే, మనం ఒకవేళ మనం ఒక్కరోజు మిస్ అయినా చాలామంది లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. అందుకని నేను చెప్పట్లేదు, రిజల్ట్ కొన్ని చెప్పట్లేదు.